చందమామ కృష్ణావతారం ఇరవై ఒకటవ భాగం పారిజాతాపహరణం. ఇంద్రుడు కృష్ణుడు ఇష్టాగోష్ఠి ముగించి శచీదేవిని సత్యభామను వెంటబెట్టుకుని అదితిని చూడబోయారు. వాళ్ళందరూ అదితికి నమస్కరించారు. అప్పుడు ఇంద్రుడు ఆమెకు ఆమె కుండలాలు ఇచ్చేస్తూ కృష్ణుడు నరకుడిపై చూపిన అద్భుత పరాక్రమాన్ని వివరంగా వర్ణించి చెప్పాడు. అదితి కృష్ణుడికి అనేక వేల దీవెనలు ఇచ్చి, నాయనా, సాటిలేని నీ భుజబలంతో నా కష్టాలనన్నింటినీ గట్టెక్కించావు. నీది అపూర్వమైన జన్మ. ఇంద్రుడిలాగే నువ్వు కూడా దేవతలకు అండగా ఉండు. భూమి మీద నిన్ను ఎవరో జయించలేకపోదురుగాక. స్త్రీలలో ఈ సత్యభామకు ఎవరో ఈడు రారని ప్రసిద్ధి. నీకు ఈ మానవావతారం ఎంతకాలమైతే ఉంటుందో అంతకాలము సత్యభామకు యవ్వనం నిలిచి ఉండుగాక అని దీవించింది. తర్వాత కృష్ణుడు అదితి వద్ద ఇంద్రుడి వద్ద సెలవు పుచ్చుకుని గరుడ వాహనమెక్కి సత్యభామా సమేతుడై నందనవనం మొదలుగా గల దేవోద్యానవనాలకు వెళ్ళి అక్కడ విహారాలు చేశాడు. అక్కడ కల్పవృక్షాలు ఉన్నాయి. వాటి పూల మీద తుమ్మెదలు ముసురుతున్నాయి. వాటి కొమ్మలను ఉయ్యాలలు చేసుకుని దేవకన్యలు ఊగుతున్నారు. లోకాలన్నీ తిరిగి వచ్చిన సిద్ధిమిథునాలు వాటి నీడన విశ్రాంతి తీసుకుంటున్నారు. అలాంటి కల్పవృక్షాల మధ్య కృష్ణుడు పారిజాతాన్ని చూశాడు. అది దేవతలకు మహాపవిత్రమైనది. శచీదేవికి దానిమీద చాలా ప్రీతి. దాని కీర్తి మూడు లోకాలలోనూ ప్రసిద్ధమైనది. దానికి సమీపంగా వెళ్ళిన వారికి జాతి స్మరణ కలుగుతుంది. సత్యభామకు పారిజాత సౌరభం సోకగానే తాను దేవతాస్త్రీలలో అగ్రగణ్యురాలనన్న భావం కలిగింది. ఆమె ఆనందం పొందుతూ ఆ చెట్టు తనకు కావాలని కృష్ణుణ్ణి వేడుకున్నది. కృష్ణుడు వెంటనే పారిజాతాన్ని వేళ్లతో సహా పెళ్ళగించి గరుత్మంతుడి వీపు మీద పెట్టి బయలుదేరాడు. అప్పుడు దేవవనాలను కాపాడేవాళ్లు అడ్డుపడి అతనితో యుద్ధం ప్రారంభించారు. కృష్ణుడు తన బాణాలతో అవలీలగా వాళ్లను చెండాడాడు. ఈ సంగతి ఇంద్రుడికి తెలిసింది. కృష్ణుడు మూడు లోకాలకు రక్షకుడని తెలుసు. అతను పారిజాతం తీసుకుపోవటానికి అభ్యంతరం కూడా లేదు. అయినా ఇంద్రుడు తనను తాను నిగ్రహించుకోలేక దేవగణాలతో బయలుదేరి కృష్ణుడికి అడ్డంగా వెళ్ళి అతనిపై వజ్రాయుధం విసిరాడు. కృష్ణుడు దాన్ని దారిలోనే ఆపేశాడు. ఇంద్రుడి ఆట కట్టింది. కృష్ణుడు జీవించి ఉన్నంత కాలము పారిజాతం భూలోకంలో ఉండటానికి సమ్మతించి ఇంద్రుడు తిరిగి వెళ్ళాడు. కృష్ణుడు కూడా ద్వారకకు బయలుదేరాడు. గరుత్మంతుడు పారిజాతంతో సహా సత్యభామ కృష్ణులను కృష్ణుడి మేడ పైభాగాన్ని దింపాడు.
కృష్ణుడు పాంచజన్యం పూరించి తన రాక తన వాళ్ళకందరికీ తెలియబరిచాడు. అందరూ ఎంతో సంభ్రమంతో అతని వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చారు. కృష్ణుడు పెద్దలకు భక్తితో నమస్కరించి చిన్నవాళ్లను అనురాగంతో కౌగిలించుకుని ఆప్యాయంతో పలకరించాడు. ప్రద్యుమ్నుడు వచ్చి పారిజాతాన్ని అంతఃపురంలో చేర్చాడు. ఆ చెట్టు సమీపానికి వెళ్ళిన వాళ్ళందరికీ ఆశ్చర్యంగా పూర్వజన్మ జ్ఞానం కలిగింది. ఆ పారిజాతం మహత్తు చూసి అందరూ ఆశ్చర్యపోయారు. తర్వాత ఆ చెట్టును తీసుకుపోయి తగిన ప్రదేశంలో నాటారు. నరకుడి చెరలో ఉండి పల్లకీలలో ద్వారకకు చేరిన స్త్రీలనందరినీ కృష్ణుడు తానే వివాహమాడాడు. తర్వాత కృష్ణుడు గరుత్మంతుణ్ణి తగిన విధంగా సన్మానించి అతను దేవలోకానికి తిరిగి వెళ్ళటానికి అనుమతి ఇచ్చాడు. ఎప్పుడు తలచుకున్నా రాగలనని మాట ఇచ్చి గరుత్మంతుడు దేవలోకానికి వెళ్ళిపోయాడు. అనంతరం కృష్ణుడు సభ చేసి నరకుణ్ణి చంపి తాను సంపాదించిన వస్తువులను ఉగ్రసేనుడికి, ఆయన భార్యకు తదితరులకు పంచి మిగిలినవి ఖజానాలో పెట్టించాడు. సత్యభామ ప్రతిరోజు పారిజాత పుష్పాలతో తనను తాను అలంకరించుకుని తన సవతులకు కూడా పంచిపెడుతున్నది. తన వనంలో పారిజాతం లేకుండా పోయిందని ఇంద్రుడు మాత్రం దీనంగా శచీదేవి కేసి చూస్తూ ఉండేవాడు. ఒకసారి దుర్యోధనుడు హస్తినాపురంలో ఒక యజ్ఞం చేసి అనేక మంది రాజులను ఆహ్వానించాడు. యజ్ఞం పరిసమాప్తమయ్యింది. ఈ యజ్ఞానికి వచ్చిన రాజులు కృష్ణుడి వైభవాన్ని గురించి ఎంతగానో విని ఉన్న వాళ్ళు కావటం చేత ద్వారకకు వస్తామని దూత ద్వారా కృష్ణుడికి కబురు చేశారు. తప్పకుండా రావాల్సిందిగా కృష్ణుడు తన దూత ద్వారా వాళ్లను ఆహ్వానించాడు. ధృతరాష్ట్రుడి నూరుగురు కొడుకులు, వారి సామంతులు, పాండవులు పద్దెనిమిది అక్షౌహిణుల సేనతో సహా బయలుదేరి వచ్చి రైవతకాత్రి ప్రాంతంలో విడిది చేశారు. బలరాముణ్ణి, సాత్యకిని, ప్రద్యుమ్నుడు మొదలైన కుమారులను వెంటబెట్టుకుని కృష్ణుడు తన అతిథులను సన్మానించటానికి వచ్చాడు. అతను వాళ్ళనందరినీ గౌరవించి అందరికీ బట్టలు పెట్టి, నేను నా వాళ్ళు మీ వాళ్ళమే, మీకు ఏం కావాలన్నా అడగండి, సమకూర్చుతాం అని అందరికీ సంతోషం కలిగించాడు. వారంతా కొంతకాలం గడిపి వెళ్ళిపోయారు. ఒకసారి అర్జునుడు ధర్మరాజు అనుమతితో కృష్ణుణ్ణి చూడవచ్చి ద్వారకలో కొంతకాలం ఉన్నాడు. ఆ సమయంలోనే కృష్ణుడు ఒక యజ్ఞం ప్రారంభించాడు. యజ్ఞం కొనసాగుతూ ఉన్న సమయంలో ఒక పల్లెటూరి బ్రాహ్మణుడు అక్కడికి వచ్చి దీక్షలో ఉన్న కృష్ణుడికి ఎదురుగా నిలబడి దీనంగా, అయ్యా, నా మొర ఆలకించండి. నా భార్య ప్రసవించిన మరుక్షణంలోనే బిడ్డలను ఎవరో కాజేస్తున్నారు. ఈ విధంగా ఇప్పటికే మూడు సార్లు జరిగింది. ఇప్పుడు నాలుగోసారి నా భార్య గర్భవతిగా ఉన్నది. కాన్పు వచ్చే సమయం దగ్గర పడింది. మమ్మల్ని నువ్వే కాపాడాలి అని మొరపెట్టుకున్నాడు. ఆ మాటలకు కృష్ణుడు, ఎవరు కాపాడమన్నా వెంటనే ఆ పని చెయ్యటం నా విధి. కానీ నేను ఈ క్షణాన యజ్ఞదీక్షలో ఉండిపోయాను, ఏం చేయాలో తోచకుండా ఉన్నది అన్నాడు. ఇదంతా వింటున్న అర్జునుడు, ఎందుకు ఆ ఆలోచన? నన్ను పంపించరాదా? నేను ఈ బ్రాహ్మణుడి వెంట వెళ్ళి ఆయనకు కలిగిన ఆపద తొలగించి నిన్ను సంతోషపెడతాను అని కృష్ణుడితో అన్నాడు. కృష్ణుడు చిరునవ్వు నవ్వి, ఈ పని నీ వల్ల అవుతుందా అన్నాడు. అర్జునుడికి ఈ మాటతో తల తీసేసినట్లయి తల వంచుకున్నాడు. అది చూసి కృష్ణుడు, అయినా ఏంలే, ఒక్కడివి వెళ్లకు. బలరాముని, ప్రద్యుమ్నుణ్ణి, మరికొందరు యాదవ వీరులను, సాత్యకిని, సేనను వెంటబెట్టుకుని వెళ్ళు అన్నాడు. అర్జునుడు మిగిలిన యోధులను, పెద్ద సేనను వెంటబెట్టుకుని బ్రాహ్మణుడు దారి చూపుతూ ఉండగా రథంలో బయలుదేరి ఆ బ్రాహ్మణుడి గ్రామం చేరాడు. అంతలో నక్కలు కూయటం వినపడింది. ఆకాశాన సూర్యుడి కాంతి క్షీణించి సాయంకాలం అవుతున్నట్లనిపించింది. భయంకరమైన ధ్వనితో ఉల్క ఒకటి భూమిపైన పడింది. అదే సమయంలో బ్రాహ్మణుడి భార్యకు నొప్పులు ఆరంభమయ్యాయి. ఆ సంగతి బ్రాహ్మణుడు వచ్చి చెప్పగా మహాయోధులందరూ విల్లులు బాణాలు సిద్ధంగా పట్టుకుని పురిటింటి దగ్గర చేరారు. అర్ధరాత్రి అయ్యింది. బ్రాహ్మణి ప్రసవించింది కాబోలు. చంటిబిడ్డ ఏడుపు వినిపించింది. అంతలోనే ఆడవాళ్లు అయ్యో పోయే పోయే అని ఆర్తనాదాలు చేశారు. మరుక్షణంలో చంటిబిడ్డ ఏడుపు ఆకాశం దిక్కు నుండి వినిపించింది. అర్జునుడు మిగిలిన యోధులు ఆకాశాన్ని బాణాలతో నింపేశారు. ఆకాశాన వాళ్లకు ఏమీ కనిపించలేదు. ఒక్క బాణం కూడా ఎవరికీ తగలలేదు. అందరూ దిగ్భ్రాంతులై కొయ్యబారిపోయి నిలబడ్డారు. ముసలివాళ్లు, ముత్తావ్వలు అర్జునుడు మొదలైన వాళ్లను నానా మాటలు అన్నారు. బ్రాహ్మణుడు పట్టరాని కోపంతో అర్జునుడి వద్దకు వచ్చి, గొప్ప సూర్యుడిలాగా కృష్ణుడి ముందర ప్రగల్భాలాడి కార్యభారం మీద వేసుకుని వచ్చావు. కృష్ణుడి వల్ల తప్ప కాని ఆ పని నీ వల్ల అవుతుందా? నీకు అతనికి పోలిక ఏమిటి? ఇంకెన్నడూ దంభాలు పలకకు. కాపాడతానని వచ్చి కాపాడలేకపోయావు. జరిగిన ధర్మహాని వల్ల కలిగే పాపంలో నీకు నాలుగో వంతు చెందుతుంది. నీ గాండీవం వృధా, నీ పరాక్రమం వృధా. ఇక చల్లగా వచ్చిన దారి పట్టు అన్నాడు. ఆయన వెంటనే కృష్ణుడి దగ్గరకు మళ్ళీ బయలుదేరాడు. ఆయన వెనకగా అర్జునుడు మొదలైన వాళ్ళు కూడా బయలుదేరారు. సిగ్గుతో తల వంచుకుని కంట తడిపెట్టుకుంటూ తన ఎదటికి వచ్చి నిలబడిన అర్జునుణ్ణి చూసి కృష్ణుడు, ఈ మాత్రానికే ఇంత విచారం దేనికి? దీనికంతా వేరే కారణం ఉన్నది, దాన్ని నీకు తరువాత చెబుతాను అని దారకుణ్ణి పిలిచి రథం ఆయత్తపరచమన్నాడు. దారకుడు కృష్ణుడి రథానికి శైబ్య, సుగ్రీవ, మేఘపుష్ప, వలాహకాలమనే నాలుగు గుర్రాలను పూంచి గరుడధ్వజం ఎత్తి తీసుకుని వచ్చాడు.
అర్జునుణ్ణి రథం తోలమని కృష్ణుడు ఆ రథంలో ఎక్కి ఉత్తరంగా బయలుదేరాడు. రథం అరణ్యాలను, కొండలను, నదులను దాటి వెళ్ళి సముద్ర తీరాన్ని చేరింది. సముద్రుడు ప్రత్యక్షమై కృష్ణుడికి అర్ఘ్యమిచ్చి, మహానుభావా, ఏమిటి నీ ఆజ్ఞ అని అడిగాడు. మరేమీ లేదు, నా రథానికి మార్గం ఇయ్యి అన్నాడు కృష్ణుడు. దానికి సముద్రుడు, దేవా, నేను తమకు దారి ఇచ్చినట్లయితే మిగిలిన వాళ్లకు తేలికైపోనా? నేను దాటరాని వాణ్ణిగా సృష్టి చేసింది తమరే కదా అన్నాడు. నాతో ఒకరికి పోటీ ఏమిటి? నేను చేసే పనులు మరొకరు చేయగలరా? నా కోసము ఒక బ్రాహ్మణుడి కోసము నువ్వు దారి ఇవ్వక తప్పదు. నేను వెళ్ళిపోయాక దారి మళ్ళీ మూసేసి ఎప్పటిలాగే ఉండు అన్నాడు కృష్ణుడు. సముద్రుడు సమ్మతించి దారి ఇచ్చాడు. కృష్ణుడి రథం ఉత్తర కురుభూములు దాటి గంధమాదన పర్వతం కేసి వెళ్ళసాగింది. అప్పుడు అతనికి ఆరు పర్వతాలైన జయంతం, వైజయంతం, నీలం, శ్వేతం, ఇంద్రకూటం, కైలాసం అనేవి రంగురంగుల ధాతువులతో అలంకరించి ఉన్న శరీరాలతో ఎదురై, దేవా, ఏమిటి నీ ఆజ్ఞ అని అడిగాయి. నా రథానికి దారి ఇయ్యండి అన్నాడు కృష్ణుడు. అప్పుడు ఆ పర్వతాలు ఒదిగి కృష్ణుడి రథానికి దారి ఇచ్చాయి. మేఘాల మధ్యగా నడిచే సూర్యుడిలాగా కృష్ణుడి రథం కొండల మధ్యగా చాలా దూరం పోయేసరికి అంతటా అంధకారం ఆవరించింది. అర్జునుడు భయపడ్డాడు. గుర్రాలు నిలిచిపోయాయి. చుట్టూ రాయిలాగా పేరుకుపోయిన అంధకారాన్ని కృష్ణుడు తన సుదర్శన చక్రంతో ముక్కలు ముక్కలు చేసి రథం పోని అని అర్జునుడితో అన్నాడు. చాలా దూరం వెళ్ళగా వెళ్ళగా ఎట్టతట కోటి సూర్యుల కాంతి ఒక్కచోట పోగు చేసినట్లు కనబడింది. కృష్ణుడు రథం దిగి ఆ కాంతిలోకి వెళ్ళిపోయాడు. ఈ వెలుతురేమిటి, ఇందులోకి కృష్ణుడు ఒంటరిగా ఎందుకు వెళ్ళాడు, ఏం కానున్నది అని అర్జునుడు బ్రాహ్మణుడు భయపడుతూ ఉండగానే కృష్ణుడు ఆ కాంతిలో నుండి తిరిగి వచ్చాడు. అతని వెంట ముగ్గురు బ్రాహ్మణ కుమారులు ఉన్నారు. అతని చేతిలో కొత్తగా పుట్టిన శిశువు కూడా ఉన్నాడు. ఆ పిల్లలు నలుగురిని బ్రాహ్మణుడికి ఇచ్చాడు. బ్రాహ్మణుడు పొందిన ఆనందానికి అర్జునుడు పొందిన ఆశ్చర్యానికి మేరలేదు. రథం వెళ్ళిన దారినే కృష్ణుడి ఇంటికి తిరిగి వచ్చేసింది. కృష్ణుడు ఆ బ్రాహ్మణుడికి కానుకలు ఇచ్చి పంపి యజ్ఞాన్ని పూర్తి చేశాడు. స్వస్తి.